Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ఇవాళ శ్రావణ శుక్రవారం, అంటే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని మేము మా అమ్మ వాళ్ళం కలిసి టెంపుల్కి బయలుదేరాము. మా లక్కీ ఏంటంటే ప్రతి ఫ్రైడే మా వారికి ఆఫ్ ఉంటుంది. ఈ ఆఫ్ అప్పుడల్లా ఎక్కడికో దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. ఇవాళ శుక్రవారం కదా, ఇంకా టెంపుల్కి బయలుదేరాము. ఫస్ట్ నాకు ఎంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మా వాడు ఖచ్చితంగా గంట కొట్టాల్సిందే. ఇంకా దర్శనం చేసుకొని అందరం కలిసి ఎర్రవరం బయలుదేరాము. నిన్న మొన్న వర్షాలు కదా, ఇంకా మొత్తం బురద బురదగా ఉంది. ఇంకా అందరం కలిసి లోపలికి వెళ్ళిపోయాము. లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలుకే మామూలుగా ఇక్కడ చాలామంది వస్తారు. ఎర్రవరం అంటే అసలు చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ 3 ఇయర్స్ అయింది ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి వెలిసి. గుడి కూడా చాలా మంచిగా కడుతున్నారు. ఇక్కడ పండు స్వామి అంటే వాక్ బాగా చెప్తారని చాలా బాగా నమ్ముతారు. మేము కూడా పండు స్వామి దగ్గరికి వెళ్ళాము. మేము మ్యారేజ్ అయినప్పుడు పెళ్లి బట్టలతో ఇక్కడికి వచ్చాము. మళ్ళీ మధ్యలో ఒకసారి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. చాలా దూరం నుంచి ఇక్కడికి వస్తారు, మంచిగా నిద్ర చేస్తారు, పాల పొంగలు చేసుకుంటారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు నిత్యం అన్నదానం ఉంటూనే ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి వరకు అన్నం పెడతానే ఉంటారు. అన్నం కూడా చాలా బాగుంటుంది అన్నదానం. మనం ఏ గుళ్ళో అయినా ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్తాం కదా, ఇక్కడ లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా బయట నాగమయ్య స్వామి ఉంటారు. అందరూ అక్కడే కొబ్బరికాయలు కొడతారు. ఇంకా మేము కూడా నాగమయ్య స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడ ఆవు ఉంటే ఆవు దగ్గరికి వెళ్ళాము. మా కియాన్ష్ గారు చూడండి, ఆవు అంటే ఇష్టం, కాకపోతే దగ్గరికి వెళ్ళాలంటే భయం. నేను ఎత్తుకున్నా కూడా వెళ్ళట్లేదు. ఎత్తుకొని అక్కడ దేవుడు ఆవుకు దండం పెట్టమ్మా అన్నా కూడా పెట్టట్లేదు, చాలా భయపడుతున్నాడు. ఇంకా దూరం ఉంటే మాత్రం ఆవు ఆవు అని ఒకటే పిలుస్తాడు. ఎంత దూరం ఉన్నా కూడా ఆవు ఆవు అని అరుస్తూ ఉంటాడు. ఇంకా దగ్గరికి వెళ్తే అస్సలు చూడట్లేదు. ఏ పిల్లలైనా అంతే కదా. ఇంకా అందరం కలిసి గుళ్ళో కాసేపు అలా కూర్చున్నాము. తర్వాతకి ఇంకా పండు స్వామి ఇంటి దగ్గరికి వెళ్ళి పండు స్వామికి కూడా దండం పెట్టుకొని ఇంకా అందరం కలిసి తొగర్రాయి వెళ్ళాము. ఇవాళ మా ఆయనకి సెలవు మూలాన 3 టెంపుల్స్కి వెళ్ళాము. ఎంత హ్యాపీగా అనిపించిందో. అందులో ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారి గుడికి వెళ్తే ఇంకా మంచిగా అనిపిస్తుందని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడికి వచ్చాము. ఇక్కడ తొగర్రాయి దగ్గర చాలా ఫేమస్, చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి కూడా. నేను వీడియో తీస్తుంటే మా కియాన్ చూడండి ఎలా చూస్తున్నాడో. మా అమ్మకి ఎప్పుడు వీడియోలు పిచ్చి, ఎక్కడికి వచ్చినా వీడియోలు తీస్తూనే ఉంటుంది అని అనుకుంటున్నాడేమో. గుడి చుట్టూ పొలాలు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో, స్వచ్ఛమైన గాలి. అసలు గుడికి వస్తేనే ఎంత పాజిటివ్గా ఉంటుందో. ఇంకా పక్కన పొలాలు చూడండి. ఇంక ఇక్కడ కూర్చుంటే అసలు మైండ్ మొత్తం ఎంత రిలాక్స్గా ఉంటుందో. ఇంకా అందరం కలిసి అలా లోపలికి ఎంటర్ అయినాం. ఎప్పుడు నేనే కదా కొబ్బరికాయ కొట్టి, అందుకే ఈసారి మా వారిని కొట్టమన్నా. ఇంకా మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. మేము ఇలా లోపలికి వెళ్ళగానే ఇంకా అభిషేకం కూడా స్టార్ట్ చేశారు. మా కోసమే అమ్మవారు ఇప్పుడు దాకున్నారేమో, అభిషేకం కూడా అప్పుడే స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే అక్కడే ఫస్ట్లోనే అలా కూర్చున్నాను, మొత్తం ఇలా వీడియో తీసుకుంటా అలా అమ్మవారిని చూస్తూ ఉన్నా. పండ్ల రసాలతో ఎంత బాగా అభిషేకం చేస్తున్నారు. ఇంకా నేనైతే ఒక 1 అవర్ వరకు అక్కడే కూర్చున్నాను. మా కియాన్ చాలా అల్లరి చేశారు. ఇంకా మా వారు బయటికి తీసుకెళ్ళి అలా ఆడిపించాడు.
అమ్మవారికి పండ్ల రసాలతో అయిపోయినాక ఇంకా పసుపు, కుంకుమ, గంధంతో, కొబ్బరి నీళ్ళు అన్నిటితో ఇలా అభిషేకం చేశారు. ఇంకా లాస్ట్కి ఇలా తులసిమాల కూడా వేసి అభిషేకం చేశారు. నేనైతే ఫస్ట్ టైం ఒక 1 అవర్ కూర్చొని ఇలా అభిషేకం మొత్తం పూర్తిగా చూశాను. అందుట్లో ఫస్టే కూర్చున్నాను. అసలు అమ్మవారి పక్కనే కూర్చున్నట్టు అనిపించింది. అసలు ఎప్పుడు మేమైతే చాలా లేటుగా వచ్చాము. అయినా కూడా అసలు ఫస్ట్ కూర్చొని ఎంతమంది, లాస్ట్కి చూస్తే ఎంతమంది ఉన్నారు, గుడి నిండా ఉన్నారు. అసలు నేను లేటుగా వచ్చినా అయినా అమ్మవారి కాడ కూర్చున్నాను. ఎంత హ్యాపీగా అనిపించిందో. అక్కడ కూర్చొని చాలా సంతోషించాను. ఇంకా చూడండి, లాస్ట్కి అమ్మవారి అలంకరణ కూడా అయిపోయింది. చూడండి ఎంత అందంగా ఉందో అమ్మవారు. ఇక్కడ కూడా ప్రతి ఫ్రైడే అన్నదానం ఉంటుంది. ఇంకా మా నాన్న కూడా 25 కేజీలు బియ్యం అని ఇక్కడ రాపిస్తున్నారు. మనం డబ్బులు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇక్కడ అయ్యగారికి చెప్పి రాపించాలి. ఇంకా అభిషేకం అలంకరణ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ కుంకుమ పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. మంచిగా కుంకుమ పూజలో కూర్చుందామంటే ఇంకా మా కియాన్ష్ పాపం అప్పటికే బాగా ఆకలేస్తుంది. ఇంకా ఒకటే అల్లరి చేస్తున్నాడని ఇంకా మేము కూడా ఇక్కడ అన్నదానం ఉంటే అన్నదానం తినేసి ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా అప్పటికే మా కియాన్ష్ పాపం బాగా అలసిపోయాడు. అందుకే ఇంకా అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాము. చిన్ని వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.